న్యూస్ తెలంగాణ మంత్రి కొండ సురేఖ ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జున కుటుంబానికి క్షమాపణలు తెలిపారు గతంలో తాను వారిపై చేసిన వ్యాఖ్యల పట్ల పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ అర్ధరాత్రి ట్వీట్ చేశారు నాగార్జున కుటుంబాన్ని కించపరిచే ఉద్దేశం తనకు లేదని తన వ్యాఖ్యల వల్ల వారు బాధపడి ఉంటే చింతిస్తున్నానని ఆమె పేర్కొన్నారు గతంలో తాను చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను పూర్తిగా వెనక్కి తీసుకుంటున్నట్లు కొండ సురేఖ ట్వీట్లో ట్వీట్ లో పేర్కొన్నారు అయితే అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత ఆమె ఏ ట్వీట్ చేయటం రాజకీయ సినీ వర్గాల్లో చర్చన్యాంశంగా మారింది కొంతకాలం క్రితం బీఆర్ఎస్ నేత కేటీఆర్ ను విమర్శించే క్రమంలో కొండా సురేఖ అకినేని నాగార్జున కుటుంబంపై ముఖ్యంగా నాగ చైతన్య సమాంత విడాకుల అంశంపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడం తెలిసిందే ఈ వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి కొండ సురేఖ వ్యాఖ్యలపై నటుడు నాగార్జున తీవ్రంగా స్పందించారు ఆమెపై పరువు నష్టం దావా కూడా వేశారు మరోవైపు నాగ చైతన్య సమంత సైన్యం సైతం తమ విడాకులు పరస్పర అంగీకారంతో తీసుకున్నటువంటి వ్యక్తిగత నిర్ణయమని తమ పేర్లను అనవసరంగా రాజకీయ వివాదంలోకి లాగవద్దని విజ్ఞప్తి చేశారు సినీ పరిశ్రమకు చెందినటువంటి పలువురు ప్రముఖులు కూడా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు ఈ పరిణామాలపై ఈ నేపథ్యంలోనే మంత్రి కొండ సురేఖ వెనక్కి తగ్గి క్షమాపణలు చెప్పినట్లు తెలుస్తోంది